ఉషా ఉషా పాడు కాకులు. షా.
ఇరవై ఎనిమిది.
ఆ.
ఇరవై తొమ్మిది.
ఏమిటా పెట్టడం? సరిగ్గా పెట్టు.
అబ్బా పెడుతున్నాను కదండి, మీరేమన్నా తింటారా పెడతారా?
నేను తినకపోతేనే దొంగ తిళ్ళు తినడానికి మీరందరూ ఉన్నారుగా.
అవునవును, దొంగ తిళ్ళు ఎవరు తింటున్నారో తెలుస్తూనే ఉంది.
ఏమిటే గొడుగుతున్నావు?
ఆ మిమ్మల్ని కాదు మామగారు.
ఆ
ఎవరో చెప్పు.
ఎన్టీఆర్.
చీచీ కాదు.
కాదా? ఏఎన్ఆర్, ఎస్విఆర్.
చిచి, వీళ్ళంతా ఎవరే?
వాళ్ళంతా మామగారు వయసులో ఉన్నప్పుడు డ్రీమ్ బాయ్స్.
అవును.
మరి తాతయ్య?
మీ తాతయ్య నా లైఫ్ బాయ్.
అయ్యో
అదండి సంగతి. తాతగారు బామ్మగారు రుద్రుడు తట్టుకోలేక నరకం నుంచి స్వర్గానికి వెళ్ళిపోయారండి.
నువ్వు గాని ఇంకోసారి నోరు తెరిచావనుకో నిన్ను.
ఏంట్రా పిండ్లో ఉప్పు కారం సరిపోయిందా?
చెప్పిచావు చచ్చినోడా.
బావా, ప్రేమ గురించి మంచి కొటేషన్ చెప్పు. చెప్పు బావా.
ప్రేమ గురించా? ఆ థియేటర్లో రెండు కార్నర్ సీట్స్, కూల్ డ్రింక్ లో రెండు స్ట్రాలు, బైక్ మీద సడన్ బ్రేక్లు, పార్కులో సెన్సార్ కట్ సీన్లు. ఏ మహి, ఏంటి ట్రాన్స్ లో ఉన్నావు?
Thanks బావా. బావ ఎవరిని ప్రేమించలేదు.
D Dattudu, care of Dattamma, software engineer, New York మండలం, America post, salary twenty lakhs per annum.
రేయ్, అసలు నేను ఈ సాఫ్ట్వేర్ గెటప్ ఎలా ఉన్నారా? సూపర్ కదా.
ఆంధ్ర బిల్ గేట్వి.
ఏంటి మహి అలా చూస్తావేంటి మహి? ఇప్పుడు కూడా నన్ను ప్రేమించవా మహి? ఇప్పుడైనా మావయ్య పిల్లనిస్తాడంటావా?
పిల్లలేం కర్మ, ఖాళీగా ఉంటే ఆయన కూడా వస్తాడు.
రేయ్, అండర్వేర్ కూడా సరిగ్గా వేసుకోవడం రాని నీకు ఈ సాఫ్ట్వేర్ గెటప్ అవసరం అంటావా? అసలు ఈ ల్యాప్టాప్ ఎవరి చేతిలో ఉంటారా?
నాకెందుకు తీసుకో.
ఏంట్రా తొక్కలో ల్యాప్టాప్?
మరి
అసలు హైటెక్ సిటీలో ఉండాల్సిన ల్యాప్టాప్ మన దగ్గర ఉందంటే ఎంత గొప్ప మ్యాటర్ తెలుసా నీకు?
సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలుసా?
ఊళ్ళో వాళ్ళకి తెలుసా? రే ఇటు రారా నువ్వు. ఇదేంట్రా ఇది?
మంగళ పెట్టండి.
అరే మన ఫేసులు లేక దీనికి కూడా మన ఊళ్ళో వాల్యూ లేదురా.
మామయ్య కదరా ప్రయోజకుడిని అయితే పిల్లనిస్తానన్నాడు.
ప్రయోజకత్వం యాసంలో కాదురా, విషయంలో ఉండాలి.
అంటే డబ్బుంటే గాని పిల్లనెవరు, పిల్ల కావాలంటే డబ్బు ఉండాలి. ఎలా?
మీ దత్తం పోతే డబ్బు అంతా నీదే కదరా.
అది పోవాలి కదా.
పంపించేద్దాంరా దీంతో.
ఏంట్రా అది?
నిద్ర మాత్రం.
నిద్ర మాత్రం.
దత్తమ్మా.
యాహూ, దత్తమ్మ చచ్చింది డామ్ డామ్ డామ్, ఆస్తంత వచ్చింది డామ్ డామ్ డామ్, అటామ్ అడామ్ అటామ్ అటామ్.
అయ్యో దత్తమ్మ అప్పుడే పోయావా?
యహే యహే యహే.
అది నిజమే.
సిగరెట్ ఉందా?
అగ్గి పెట్టుందా? జీవించడం ఎక్కువైంది చాలరా.
దాహం ఎత్తే నీళ్ళు ఇచ్చేదానివే దత్తమ్మ, ఆకలి ఎత్తే అన్నం పెట్టేదానివే దత్తమ్మ, ఊరెళ్తానంటే డబ్బులు ఇచ్చేదానివే దత్తమ్మ, నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయావే దత్తమ్మ, నీ చావు నా పెళ్ళికి వచ్చిందే దత్తమ్మ, ఆస్తి రాసావా లేదా నాకు దత్తమ్మ, దత్తమ్మ దత్తమ్మ వసై దత్తమ్మో దత్తమ్మ. రేయ్, మధుగాడు ఎక్కడికి వస్తున్నాడు రా?
నేనే రమ్మన్నాను.
నువ్వా? ఎందుకు?
దత్తమ్మ శవం దగ్గర వీడియోలో ఇంతకి
చెత్తనాయాల ఎండలో బాగా తిరిగి తిరిగి జుట్టుతో పాటు బ్రెయిన్ కూడా దొబ్బింది.
చెప్పింది నేహ, రేపు నుంచి శవాల దగ్గర పిడేలు వాయించుకునే ఎదవా అని ఆయన ఏడకోవడం చేయటానికి.
ఏళకోళం కాదు కానీ రా, నాతో పాటు తిరిగి నా జుట్టు రాకపోయినా నా బ్రెయిన్ మాత్రం వచ్చింది.
రే మధు, కరెక్ట్ టైంకి వచ్చావు. మీరు దించండి రా, ఈడు ఆయన చేస్తాడు. మా దత్తమ్మ మనశ్శాంతి కోసం కొంచెం పిడేలు వాయించబోయా.
వాయించురా, వాయించు. చూస్తావేంట్రా, వాయించురా, వాయించు.
ఏంట్రా ఇది? నేను చచ్చాననుకున్నారేంట్రా? నన్ను పాడి మీద పడుకోబెట్టారు చచ్చినళ్ళారా. ఒరేయ్ ఏంట్రా ఇది? ఎందుకు ఇట్టా చేశారు?
దత్తమ్మ, నువ్వు చచ్చిపోయావు దత్తమ్మ. మధు పిడేలు వాయింపుడుకు లేచావు.
అదేం కాదు,
సంగీతం అయితే శవాలు కూడా లేస్తాయన్నమాట.
చిన్నప్పటి నుంచి అంతేరా బాబు, పిడేలు వాయించినప్పుడల్లా ఏదో ఒకటి జరుగుద్ది.
ఒరే మధు, నాన్న.
అత్తయ్య, నీకేమి కాలేదు
నా బంగారు తండ్రి.
దత్తమ్మ,
ఎందుకురా దత్తుడు ఏడుస్తావు? బతికే ఉన్నానుగా.
శాసయ్య కొడుకు చాలా గొప్పోడురా.
మధు రారా, చిన్నప్పుడు నీ సంగీతంతో నన్ను నిద్రపుచ్చేవాడివి. అదే సంగీతంతో నన్ను శాశ్వత నిద్ర నుంచి నిద్ర లేపావురా. అదేరా నన్ను బతికించావు. పదండి, మీ ఇద్దరికి తీపి తినిపిస్తాను, పదండి. దత్తుడు నువ్వు కూడా రారా.
ఏంట్రా అలా జరిగింది?
మటర్ నువ్వు చేసి మాట్లాడి గడిపోయిన ఒకసారి అంతే.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాం, చంపే.
ఏంట్రా ఇది?
అట్మాస్ఫియర్ రా,
చెత్త అట్మాస్ఫియర్. రే బామర్ది, అసలు దత్తమ్మ మనం వేసిన నిద్ర మాత్రలు తక్కువే లేచి వచ్చిందా, లేక నిజంగానే ఆడి ఫిడేలు భయపడికి లేచి కూర్చుందా?
మనం వేసిన నిద్ర మాత్రల వల్ల కాదు, కక్కుర్తిపడి నువ్వు తక్కువ వేసిన నిద్ర మాత్రల వల్ల.
పొరుగుతో తలగోక్కోవడం అంటే ఇదే మరి, పిలిచి మరీ వాయించుకున్నావు.
గురు, అసలు దత్తమ్మకి తలకొరి పెట్టిన తర్వాత వాయించమనాల్సింది వాడిని. పిడేలు అబ్బా,
ఆ మొక్క ముందు చెప్పాల్సింది. అవునరా, నాకు అసలు మ్యాటర్ అర్థం కావట్లేదు. ఆ మైత మధుగాడి మీద అంత ప్రేమ చూపిస్తుందంటే ఆడి దగ్గర ఉన్నదేంటి, మన దగ్గర లేనిదేంటి? ఆ
ఆడికి కళ్ళున్నాయి, ఆడికి కాళ్ళున్నాయి, ఆడికి చేతులున్నాయి, ఆడికి హృదయం ఉంది,
నీకు కళ్ళున్నాయి, నీకు కాళ్ళున్నాయి, నీకు చేతులున్నాయి, నీకు ప్రేమించే హృదయం ఉంది.
ఎస్ ఎస్, అర్థమైంది అర్థమైంది. అంటే కన్నుకి కన్ను, పన్నుకి పన్ను, రక్తానికి రక్తం, సంగీతానికి
పిడేలు. అబ్బా, మళ్ళీ పిడేలు మంది.
సంగీతానికి సంగీతం రా.
గురు,
ఒక స్వరం నేల రాలింది.
ఒరే, ఏమైనా క్రీమ్ బిస్కెట్ టేస్టే వేర్రా.
అరే, నా సాల్ట్ బిస్కెట్ సంగతి ఏం చేసావురా?
ఈ సాల్ట్ క్రీమ్ ఏంటే?
అరే పట్నం పోయి పాష్గా వస్తావు అనుకుంటే పాల పాప ఎలాగొచ్చావేంట్రా? ఈ నెజ్జికే చేయండిరా బాబు.
సాల్ట్ బిస్కెట్ అంటే రంభ రమ్యకృష్ణ సంగీతాను, క్రీమ్ బిస్కెట్ అంటే ఇలియానా చార్మి శ్రీయాను. ఇప్పుడు చెప్పరా నీకేదంటే లైక్ రా బెదరు.
అయితే నాకు కారా బిస్కెట్ అంటే ఇష్టం రా.
కారా బిస్కెట్ అదేంట్రా?
పీపాష బసు, తనుశ్రీ దత్త, మల్లికా షరావత్. ఇంతకే నీ సంగతి ఏంట్రా?
వాడు కుక్క బిస్కెట్ రా.
ఇంకా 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 అప్పకెళ్ళి మన ఊరు నుంచి చంద్రమండలం వెళ్ళిన మొట్టమొదటి మనిషిని నేనే అవుతా.
ఒకసారి ఆలోచించరా, ఇప్పటికే చంద్రుడి మీద మచ్చలు ఎక్కువైపోయినాయి. నువ్వు వెళ్తే మచ్చలు పెద్దవై చంద్రుడు పూర్తిగా కనిపించకుండా పోతాడు కర్రా.
నా పేరు కర్రీ కాదురా, కర్ణ, డివిఎస్ కర్ణ. దానవీర శూరకర్ణ సినిమా చూస్తుండగా మా అమ్మకి నేను పుట్టాను కాబట్టి పెట్టిందా పేరు.
అదేరా కర్ణిగా.
ఇప్పుడు ఇలాగే అంటారా? రేపు ఫారెన్ వెళ్ళిన కొడుకుని కన్నందుకు మా అమ్మ రోడ్డు మీద తలెత్తుకు తిరుగుతురా.
అంటే ఇప్పుడు నీళ్ళు అమ్మించేసి మీ అమ్మని రోడ్డు ఎక్కిస్తావేంటి?
Down down. ఎక్స్ట్రాలు చేసావనుకో నోటు దుర్వాసనతో చంపేస్తాను రాయ్. ఆప్ ఆప్
అప్ప అంటున్నావేట్రా? ఎలా కరిగా పారనెళ్ళడానికి డబ్బులాగా పడుకోవడానికి వచ్చావేట్రా?
ఇంగ్లీష్ ప్రాబ్లం రా మీకు. అప్ అప్ అంటే పైకి పైకి అని అర్థం. మీ అందరికీ నేను కనిపించాలి కదా. ఈ ఊర్లో ఎవరికి ఇంగ్లీష్ లో చంపేస్తున్నారు
బాబు.
మొట్టమొదటిసారిగా పార్ నిలబడి మన కరిగాడేనా? రాజాది రాజా వీరాది వీరా నీకు. మీరంతా ఇప్పుడేం చూసారా? రేపొద్దున వారం వెళ్ళాక చూపిస్తాను నా ప్రతిభ. మన ఊరంతా దద్దరిల్లిపోలే చేస్తాను.
చిన్నప్పుడు నా కొడుకు ఇల్లంతా దద్దరిల్లిలాగా అల్లరి చేస్తుంటే వీడి వీపు విమానం మూత మోగించేదాన్ని. ఈ రోజు నా కొడుకు నిజంగా విమానం ఎక్కేస్తున్నాడు. నా
ఊరికి మంచి పేరు తేవాలి. మోగించట్రా డప్పులు.
ఆపండి. సర్లే కానీ దేని మీద ఊరేగుతున్నావేంట్రా?
మన ఊర్లో ఎవడో చేయనంత గొప్ప పని చేశాను కదరా, అందుకే మన కోళ్ళోడు ఎవరికి ఇవ్వనంత గొప్పగా సెండాఫ్ ఇస్తున్నాడు.
ఓహో, అదా, నేను శ్రద్ధాంజలి అనుకున్నానులే.
ఒరేయ్, శ్రద్ధాంజలి అంటే పోయిన వాళ్ళకి ఇస్తారా, పోయి వాళ్ళకి కాదురా. నా ఈ క్రెడిట్ అంతా మా మమ్మదే. I love my mom.
ఆడు మీ మామ కాదురా, మీ అమ్మ.
మళ్ళీ ఇంగ్లీష్ ప్రాబ్లం. ఇంగ్లీష్ లో మమ్ అంటే అమ్మ. ఈ ఊర్లో నాకు తప్ప ఎవరికి ఇంగ్లీష్ రాదేంట్రా? ఫారెన్ లో కుక్కలు కూడా ఇంగ్లీష్ లోనే మొరుగుతాయి తెలుసా?
మరి అక్కడ నువ్వు కుక్కలతో మాట్లాడతావేట్రా?
ముఖ్యంగా మనం సబ్జెక్ట్ తయారు చేసుకుంది కుక్కలతో మాట్లాడటానికే.
ఒరే నాన్న, ఇంగ్లీష్ లో ఒకటి వదిలేరా.
I talk English tongue tongue because English is my mother tongue. I am the king in Englishing because I am attacking Englishing. I am you am నియం.
ఒరే అక్కయ్య, మా వాడు చిన్నప్పుడు బూతులు తిడుతుంటే అయ్యయ్యో అనుకునేదాన్ని. ఇప్పుడు చూసారా అది ఇంగ్లీష్ అయిపోయింది నా బుజ్జే. అదేనేమోరా పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంటారు. చూసారా మా ఓడి ఫారిన్ కలా.
కర్రీగాడు ఫారెన్ వెళ్తున్నాడు అంటారు. అరే కర్రీగే కంగ్రాట్స్ రా.
Thank you.
ఏంట్రా కర్రీగా, నేను ఫారెన్ రావచ్చా?
నువ్వు నీ ఫిడేలుని అక్కడ కప్పులు కడుక్కోవడానికి కూడా పనికిరావు.
రాడంట ఫారిన్.
ఆహా. I I I I I I I bye bye bye. Tata. అమ్మాయి నేను దగ్గర ఫోన్ చేస్తానులే.
కర్మ జాగ్రత్త నాయనా. ఒరే విమానం కిటికీలో చేతులు బయట కట్టుకే.
అలాగే
ఒరే నాయనా, విమానం ఎక్కగానే టిక్కెట్ తీసుకోరా, నీకు అసలు దొంగ బండ్లు ఎక్కే అలవాటు ఎక్కువ.
అలాగేనే
ఇదిగో చూడు, ఒరే మర్చిపోయావు, నువ్వు వారం రోజులు కానీ డ్రాయర్ మార్చవు. ప్రతిరోజు డ్రాయర్ మార్చుకోవటం నేర్చుకోరా బాబు.
అలాగే మార్చుకుంటానులే.
ఇదిగో నా మాట ఏంట్రా, నువ్వు వెళ్ళగానే ఒక కార్డు ముక్క రాసి పాడేరా.
రాస్తానే బాబు, రాస్తాను.
కార్డు మొక్క రాసేసి పడేస్తే నీకేట అవుద్దే?
సచ్చినడ పోస్ట్ బాక్స్ లో అయ్యాదవా నడ్రా.
అమ్మా.
ఒరే నాయనా జాగ్రత్త.
అలాగే, టాటా బాయ్ బాయ్.
ఒరే కరిగా, ఊరు నుండి వచ్చేటప్పుడు నాకేం తెస్తారా?
ఎయిడ్స్.